నమస్తే అన్న, మీ పేరు?
వినయ్ బాబు.
ఓకేనా. ఈ రోజున వైసీపీ పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు, ఈ రోజున TDP పార్టీ వాళ్ళు రెడ్ బుక్ పేరుతో రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం చేసి రాక్షస పరిపాలన చేస్తూ ఉన్నారని ఆరోపిస్తున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
అసలు రాక్షస పాలన అంటే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పాలన అంటే రాక్షస ప్రభుత్వం. ఆ రాక్షసులు వేదాలు వల్లిస్తున్నట్టు వీళ్ళు వచ్చి ఈ మాటలు చెప్తున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. పోయిన గత గత ప్రభుత్వంలో ఐదేళ్ళు మీరు చేసింది ఏంటి? ఎన్ని అత్యాచారాలు చేశారు, ఎన్ని దోపిడీలు చేశారు, ఎన్ని మానభంగాలు చేశారు. అది రాక్షస పాలన అంటే. ఇవాళ వచ్చి ఏదో రీసెంట్గా మొన్న వినుకొండలో జరిగిన ఒక విషయాన్ని పట్టుకుని మీరు రాక్షస పాలన అంటాం ఎంతవరకు సమంజసం? మర్చిపోయారా? గత పాలనలో మీరు చేసింది మర్చిపోయారా? ఒక బస్సు డ్రైవర్ని కొట్టడం మర్చిపోయారా? దళితుల్ని కొట్టడం మర్చిపోయారా? అసలు మీరు చేసిన దమనకాండకి ఒక పేరంటూ ఉందా? ఆ దమనకాండకి పేరు పెట్టడానికి అర్హత లేని మీరు ఇవాళ వచ్చి ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారంటే అది ఎంతవరకు సమంజసం?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారన్న, ఈ రోజున కావాలని చెప్పి TDP వాళ్ళు వైసీపీ మీద కక్ష సాధింపుగానే చేస్తూ ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా చెప్తారు మరి?
నిజంగానే చంద్రబాబు నాయుడు గారు కనుక వైసీపీ మీద కక్ష సాధింపు చర్యలు చేయాలి అనుకుంటే కనుక ఈ రాష్ట్రంలో ఒక్కడంటే ఒక్కడు కూడా ఇప్పటి వరకు మిగిలి ఉండేవాడు కాదు. అసలు మీరు ఎప్పుడో రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేవారు. కక్ష సాధింపు చర్యలు మొదలుపెట్టింది మీరు, జైల్లో పెట్టారు. అలాగే ఎంతోమందిని అన్యాయంగా కార్యకర్తల్ని అందరినీ తీసుకెళ్లి నాయకుల్ని జైల్లో వేసి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళ మనస్తాపంతో గురి అయ్యి చనిపోయేలా చేసింది మీరు. నిజానికి అసలు మీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు గవర్నర్ పాలన పెట్టాల్సింది, రాష్ట్రపతి పాలన పెట్టాల్సింది. మీరు చేయాల్సినవన్నీ చేసేసి ఇప్పుడు వచ్చి కొత్తగా రాక్షస పాలన అంటే అసలు దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఉంది.
జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు మన రాష్ట్రంలో ఎక్కడ శాంతి భద్రతలు ఎక్కడ సరిగ్గా లేవు, రాక్షస పాలన నడుస్తూ ఉంది. ఈరోజు నేను ఢిల్లీ వెళ్ళి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే ఎంపీలతో ధర్నా చేస్తానని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. దానికి మీరు ఏ విధంగా చెప్తారు మరి?
ఇది అసలు నిజంగా ఇంకో ఎవరికైనా తెలిసిన విషయం అయితే కనుక నవ్వుతారు. ఐదు సంవత్సరాలు నువ్వు చేసింది ఏంటి? ఆ తాడేపల్లి గెస్ట్ హౌస్లో కూర్చుని అడుగు బయట పెట్టను నువ్వు అసలు శాంతి భద్రత నీ ఇంటి పక్కనే జరిగింది ఒక మానభంగం, నీ ఇంటి పక్కనే కనీసం రెండు కిలోమీటర్ల రేడియస్లో కూడా ఉండదు. అప్పుడు జరిగిన దానికి నువ్వు కనీసం రియాక్ట్ అయ్యావా? దళితుల మీద ఎన్నో దమనకాండలు జరుగుతున్నాయి. ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇలా జరిగింది నేను దానికి చింతిస్తున్నానని చెప్పి నోరు మీద నువ్వు తొక్కలో పదకొండు మంది ఎమ్మెల్యేలు వేసుకుని ఢిల్లీ వెళ్ళి నువ్వేం చేస్తావు నాకు అర్థం కాదు. అసలు నిజంగా ఇప్పుడు ఇప్పుడు నీకు కిందకి నీరు వచ్చి ఇప్పుడు తెలుస్తుంది అనమాట. నీ రాష్ట్ర ప్రభుత్వం నీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన చర్యలను లిస్ట్ అవుట్ చేస్తే కనీసం ఒక రెడ్ బుక్ కాదు, అలాంటి రెడ్ బుక్లు పదింతలు వస్తాయి. తెలుసుకో నువ్వు చేసింది ఏంటి, నువ్వు చేసిన దమనకాండ ఏంటి, నువ్వు చేసిన రాక్షస పాలన ఏంటి. ఇలాంటి పాలన అన్నిటికీ తుదముట్టించడానికే కదా ప్రజలు నీకు పదకొండు సీట్లను అప్పచెప్పారు. నువ్వు ఆ పదకొండు సీట్లను తీసుకెళ్ళి మళ్ళీ ఢిల్లీలో కూర్చొని చేసేదేంటి? ఏం ఉండదు. ఇప్పటికైనా కళ్ళు తెరువు జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన పాలన అంతా నీకు తిప్పికొట్టింది. ఎప్పట్లో కలియుగం అనేది ఇప్పట్లోనే ఉంది. సో మీరు చేసిన పాలన అనేది రాక్షసత్వానికి దారుణంగా ఉన్న పాలన. అందుకనే ప్రజలు మీకు బుద్ధి చెప్పి పదకొండు సీట్లతో పక్కన పెట్టారు. మళ్ళీ రాష్ట్రపతి పాలన పెట్టాలి, శాంతి భద్రతలు కరువు అయినాయి, ఇవన్నీ చెప్పి ఏదైనా సరే ఈ ప్రభుత్వానికి మసిపూసిన మారేడుకాయలాగా చేసి వాళ్ళ ప్రభుత్వం మీద ఏదో ఒక బురద చల్లాలని ఒక ఈ చర్యని మేము ఖచ్చితంగా ఖండిస్తాం. శవరాజకీయాలు చేయడం జగన్మోహన్ రెడ్డికి కొత్త ఏమీ కాదు. అప్పట్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు చనిపోయిన గత పది రోజుల్లోనే కొత్త పార్టీ పెట్టేయడం, అందరు ఎమ్మెల్యేలని తన వైపు తిప్పుకోవడం, పార్టీని ఆవిర్భావం చేశాడు. అదేమంటే యువజన శ్రామిక రైతు అని వైఎస్ఆర్ పేరు పెట్టి పార్టీ పెట్టేశారు. అలాగే బాబాయ్ చనిపోయారని చెప్పేసి ఆ బాబాయ్ శవంతో శవరాజకీయం చేసి అధికారంలోకి రావడం. ఇలా ఇన్ని జరిగినా కానీ మనస్తాపానికి గురైన ఒక జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక శవం అనేది కనపడిందని బెంగళూరు నుంచి వితిన్ సెకండ్స్లో, వితిన్ మినిట్స్లో అక్కడి నుంచి వచ్చేసి, ఈవెందో అక్కడ పరామర్శకు వచ్చి కూడా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, పరామర్శించకుండా ఆ పథకాలు రాలేదు ఈ పథకాలు రాలేదు అని చెప్పి మాట్లాడతాం అసలు ఎంతవరకు సమంజసం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి? ఇది శవరాజకీయం కాదా చెప్పండి? మీరు మీరు వచ్చింది ఎందుకు? పరామర్శించడానికి. నిజానికి వాళ్ళిద్దరూ కూడా వైసీపీ నేతలే, వాళ్ళిద్దరూ కూడా అంతకుముందు నాయకులే, రౌడీ షీటర్లే. అంతకుముందు ప్రభుత్వంలో మీ వైపు తిరిగిన వాళ్ళు ఏదో ఒక వ్యక్తి అనేది ఇలా వచ్చాడని చెప్పి ఈ ప్రభుత్వం మీద బురద చల్లడానికి మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క అపహాస్యాలు చూస్తుంటే ప్రజలు నమ్మే స్థితిలో ఏమాత్రం లేరు.
అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. నేనే కానీ ఉంటే ఈ పాటికి పిల్లలకి అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ ఈ పాటికి మొత్తం అందేది, బకాయిలు మొత్తం చెల్లించామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా చెప్తారు?
ఇది ఈ మాట నిజంగా ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, నేను అధికారంలోకి వస్తే మూడు వేల పెన్షన్ ఇస్తానన్నావు, కనీసం నువ్వు అధికారంలో ఉన్న చివరి రోజునైనా మూడు వేల పెన్షన్ ఏ ఒక్క అవ్వ అమ్మ కానీ తీసుకున్నారా? లేదు. సరే, పదిహేను వేలు విద్యా దీవెన అమ్మఒడి ఇస్తానని చెప్పావు, మళ్ళీ వెయ్యి రూపాయలు కట్ చేసావు, మళ్ళీ రెండు వేలు కట్ చేసావు. అసలు నువ్వు చెప్పిన మాట చెప్పినట్టు చేసింది ఒక్కటన్నా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ చూడండి, వచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నారు, చెప్పిన మాట ప్రకారం నాలుగు వేలు ఇచ్చారు. ఎట్ the same time మూడు వేలు కలిపి అందరికీ ఏడు వేలు పెన్షన్ ఇచ్చారు. రాష్ట్ర చరిత్రలోనే, దేశ చరిత్రలోనే చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు మూడు వేలు అని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుని మీ ప్రభుత్వం దిగేలోపు కూడా మూడు వేలు చెల్లించని మీరు మళ్ళీ అదే పెన్షన్ల పేరుతో ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు గెలిచేస్తారని చెప్పేసి ఉన్నటువంటి వాలంటీర్లు అందరినీ ఉన్నటువంటి వాలంటీర్లు అందరినీ రాజీనామా చేయించి బలవంతంగా ఎమ్మెల్యేలతో వాళ్ళతో బలవంతంగా రాజీనామా చేయించి వా లబ్ధిదారులందరినీ ఎక్కువగా బ్యాంకులకు వెళ్ళేలా చేసి వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారో ఇవన్నీ ప్రజలు మర్చిపోతారనుకున్నారా? మీరు చేసినటువంటి రాక్షస చర్యలకి వీళ్ళ మీద బురద చల్లడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
కానీ ఈరోజు వైసీపీ నాయకుడు ఎవరైతే ఎంపీ విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఈ రోజున మధ్యంతర ఎన్నికలు కానీ వస్తే విజయ వైసీపీ పార్టీ అనేది విజయడంకా మోగిస్తుందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి దానికి మీరే చెప్తారు?
విజయసాయి రెడ్డి గారికి మైండ్ పోయిందండి.
ఆయన ఏం చేస్తున్నారో ఆయనకి అర్థం కావట్లేదు. మొన్న ఈ మధ్యన టీవీలో బాగా స్క్రోల్ అయ్యారు, ఆయన చేసినన్ని బయటకు వచ్చేసినాయి. ఆ దెబ్బతో ఆయనకి మైండ్ పని చేయక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అసలు రాష్ట్రం అంతా కలిసి పదకొండు సీట్లు అప్పచెప్తే మళ్ళీ మధ్యంతర ఎన్నికలు చెప్తే మీకు ఆ పదకొండు కూడా రావు. ఆఖరికి షర్మిల గారి దయ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోవచ్చు. మీరు అనుకుంటున్నారు అంతే. కేవలం కేవలం ఏంటంటే మీకు రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ప్రతిపక్ష హోదా కాడ రాని మీరు ఇలాంటి మాటలు చెప్పి జనాల్ని ఎలా మభ్య పెడదాం అనుకుంటున్నారు? మీ పని అయిపోయిందండి. మీరు ఇంకా కనీసం మీరు చెప్పే మాట నమ్మే స్థితిలో కూడా ఎవరు లేరు. ఎంప్లాయీస్కి ఒకటో తారీఖు జీతాలు వేశారు, కనపడుతుందా మీకు? ఎంప్లాయీస్కి ఒకటో తారీఖు జీతాలు వేశారు. అన్న మాట ప్రకారం మెగా డిఎస్సి ఇచ్చారు. అన్న మాట ప్రకారం నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు పెన్షన్ ఇచ్చారు. ఇలాంటివన్నీ కళ్ళు పెట్టుకుని చూడండి విజయసాయి రెడ్డి గారు. సూట్ కేసులు లేకపోతే ఆ వ్యవహారాలు ఈ వ్యవహారాలు కాదు, ప్రభుత్వాన్ని ఎలా నడిపించాలనేది చూడండి. చూసి పర్ఫ్యూములు తెచ్చుకోవడం, అక్కడి నుంచి అవి తెచ్చుకోవడం కాదండి. సో వినండి, చేసే పనులు చూడండి, చూసి అప్పుడు మాట్లాడండి. నోటుకు వచ్చినట్టయితే మాట్లాడకండి.
ఎలా ఉందన్న నలభై ఐదు రోజుల పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది?
అసలు ఒక సుపరిపాలనమైనటువంటి పరిపాలన అందిస్తున్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన మాట ప్రకారం మెగా డిఎస్సి పదహారు వేల ప్లస్ పోస్టులు అనేవి రిలీజ్ చేశారు. అట్ the same time రేపో మాపో ఉచిత బస్సు పెడుతున్నారు. అలాగే నిరుద్యోగ భృతికి కూడా అంతా రెడీ అవుతుంది. దగ్గర దగ్గరగా రాష్ట్రం మొత్తం మీద ఒక వన్ ట్వంటీ ప్లస్ అన్నా క్యాంటీన్లు అయితే రాబోతున్నాయి. అసలు ప్రజల ఆనందోత్సవంతో అసలు ఎందుకబ్బా మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు మనం గెలిపించలేకపోయాం, ఈ రాక్షసుడి చేతిలో ఎందుకు ఈ పరిపాలన పెట్టామని చెప్పి ఎంతో బాధపడుతున్న సన్నివేశాలు కనపడుతున్నాయి. ఏదేమైనప్పటికీ మనకు రాష్ట్రంలో సుపరిపాలన వచ్చేసింది. మీరు చూసారా లేదు, ఆల్రెడీ కంపెనీలు పెట్టుబడులు పెడతానికి కూడా రెడీ అయిపోయినాయి. ఎంతండి పెన్షన్కి దగ్గర దగ్గర నాలుగు వేల కోట్లు అయినాయి. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? సంపద సృష్టించే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మెగా డిఎస్సి పోస్టులు వదిలారు, పదహారు వేల పోస్టులు ఒక్కసారిగానే వదిలారు. సో ఇవన్నీ చూసుకుంటుంటే ఈ నలభై ఐదు రోజుల పరిపాలన అనేది చాలా సుపరిపాలనగా ఉంది. నేను అనుకుంటాం next two thousand twenty nine ఎలక్షన్లో కూడా మళ్ళీ ఇదే కూటమి వచ్చి ఈసారి వైసీపీ ప్రభుత్వం అసలు వైసీపీ అనే పార్టీయే లేకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఏంటన్నా జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఒక పాయింట్లో చెప్పాలని ఎలా చెప్తారు?
సింపుల్ అండి, ప్రజల నాయకుడు ప్రజల్లో ఉంటాడు, ప్రజలకి ఏమాత్రం న్యాయం చేయని వాడు ఇంట్లో ఉంటాడు. ఇదే తేడా. ఆయన బయటకు వచ్చి జరుగుతున్నాయన్నీ ఏంటో చూసి, నువ్వు పడిపోయిన పంట చేలకి రావడానికి రెడ్ కార్పెట్ వేసుకున్న జగన్మోహన్ రెడ్డి నువ్వు, అలాంటిది ఇక్కడికి వచ్చేసి ఈ ప్రజానాయకుడిని విమర్శించడం ఎంతవరకు కరెక్టు? సో కాబట్టి ప్రజల్లోకి ఇప్పుడైనా రా, వచ్చి ప్రజా సమస్యలు తెలుసుకుని ఒక ప్రతిపక్ష నేత హోదా నీకు ఎలాగో లేదు, కనీసం వీళ్ళు ఏదైనా చేస్తుంటే దానికి నువ్వు ఆపోజిట్గా మాట్లాడు. సో అది కూడా చేత కాకపోతే వెళ్ళి బెంగళూరు ప్యాలెస్లోనే కూర్చో.
ఏంటన్నా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి?
ఆ, నిజానికి అది ఒక సాహసోపేతమైన నిర్ణయం అనే చెప్పాలి. ఎందుకంటే ఆ, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడిప్పుడే రాజకీయాల్లో ఆ చతురతను అలాగే ఆ యొక్క మౌలికాల చదువు ఇవన్నీ తెలుసుకుంటున్నారు. సో డిప్యూటీ సీఎం ఇస్తే అండర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎలా పనిచేయాలి, రాష్ట్ర ప్రజలకు ఎలా ఉపయోగపడాలి, నిజంగా ఆయన పదవులకు గనక I mean ఆ పదవులకు గనక ఊహించిన వ్యక్తి అయితే గనక ఎన్నో పదవులు ఎన్నో శాఖలు తీసుకుని అన్నిటికీ ఆ శాఖ మంత్రివర్యులుగా వ్యవహరించేవాడు. కానీ ఒక ఉప ముఖ్యమంత్రి అనేటటువంటి పదవిలో ఉన్నారు కాబట్టి ఆయన చేయాల్సినటువంటి మిగిలిన శాఖలను అలాగే ఈ ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తారు. ఖచ్చితంగా నెక్స్ట్ కాకపోయినా ఆ నెక్స్ట్ అయినా సరే శ్రీ పవన్ కళ్యాణ్ గారు సీఎంగా ఎదుగుతారని నా ఉద్దేశం.
ఓకే, thank you అన్న.